N today news కి స్వాగతం.
చింతలపూడి ఎక్సైజ్ పోలీస్ స్టేషన్లో ఫర్నిచర్ ధ్వంసం. నాటుసారా తయారీ చేస్తున్న వడిత్యా రామదాసుని అదుపులోకి తీసుకున్న ఎక్సైజ్ పోలీసులు. పీడీ యాక్ట్ కేసు కడుతున్నారనే భయాందోళనలో రామదాసు బంధువులు స్టేషన్లో ఫర్నిచర్, ఫైల్స్ ధ్వంసం చేసిన వైనం.
నాగిరెడ్డిగూడెం నుంచి 30 మంది వచ్చారండి. ఒక లేడీస్ ఒక 10 మెంబర్స్ అట్లా వచ్చారు. మిగతా వాళ్ళు మగవాళ్ళు వచ్చారు. మగవాళ్ళందరూ వెనకమాలే ఉన్నారు. లేడీస్ మాత్రం వచ్చి లోపలికి వచ్చి ఆ కుర్చీలన్నీ విరగ్గొట్టేసి సిఐ గారి రూమ్‌లో ఫైల్స్ అవన్నీ కూడా పడేశారు. వాళ్ళ పర్సన్ని తీసుకొచ్చారు ఇక్కడికి. వాడైతే రామదాస్ అని అతన్ని తీసుకొచ్చారు. తీసుకొస్తే దానికోసం వచ్చేసి ఇట్లా గొడవ చేశారనమాట. నన్ను కొట్టడానికి వచ్చారు. ఫోను వీడియో తీయడానికి రెడీ చేస్తుంటే కొట్టడానికి వచ్చారు వాళ్ళు.
అసలు మిమ్మల్ని మీతో ఏమన్నా వాగ్వాదం పెట్టుకున్నారా? దేని గురించి వచ్చారండి?
వాగ్వాదం ఏం లేదండి. వాళ్ళ మనిషి ఇక్కడికొచ్చారు. సార్ బైండ్ ఓవర్ కని తీసుకెళ్లారు. అయితే వాళ్ళు రాలేదు ఇక్కడికి ఇంకా. వాళ్ళు పీడీ యాక్ట్ పెడతానికి తీసుకెళ్ళిపోయారు అని చెప్పేసి ఇక్కడికొచ్చి గొడవ చేశారు వాళ్ళొచ్చి.
ఆ సమయంలో ఎవరెవరు ఉన్నారు ఆఫీస్‌లో?
నేను సెంట్రీ కానిస్టేబుల్ ఉన్నా.
మిమ్మల్ని ఏమైనా కొట్టడానికి వచ్చారా?
నన్ను కొట్టడానికొచ్చారు. లేడీస్ అందరూ చుట్టుముట్టారు.
ఈ విషయం ఎవరికైనా పై అధికారులకు తెలిపారా?
మా సిఐ గారికి వాళ్ళకే ఇంటిమేషన్ ఇచ్చాము. ఎస్పీ గారికి కంప్లెయింట్ వెళ్ళింది. లోకల్ పోలీసులొచ్చారు. వాళ్ళొచ్చేసరికి వీళ్ళందరూ ఇక్కడ క్లియర్ చేసి వెళ్ళిపోయారు అప్పటికే.